హాయ్ గైస్, ఇవాళ సాటర్డే రానే వచ్చింది. ఇవాళ స్టార్ మాలో వచ్చే BB జోడి అయితే సూపర్గా అయితే ఉందండి. అందరూ తప్పకుండా చూడండి. ఈ షోలో అయితే మానస్ గారు అలాగే అమర్ గారు డ్యాన్స్ అయితే ఎరగదీశారండి. ముందుగా మనం అమర్ గారి గురించి అయితే మాట్లాడుకుందాం. అమర్ గారు అయితే డ్యాన్స్ అంటే ప్రాణం అయితే పెడతారండి. తను ఏమైనా పర్వాలేదు, డ్యాన్స్ అయితే చాలా బాగా చేయాలని ఎప్పుడు తపన పడుతూనే ఉంటారు. అతని కళ్ళల్లో అయితే అది ఎప్పుడూ కనిపిస్తూనే ఉంటుంది. అమర్ గారు అయితే చాలా మంచి వ్యక్తి. అలాగే అమర్ గారు చాలా మంచి వ్యక్తి, కొంచెం అమాయకత్వం, చాలా ఇన్నోసెంట్ వ్యక్తి అయితే నాకు అనిపిస్తూ ఉంటుంది. మీలో ఎంతమందికి అమర్ గారి గురించి ఇలా అయితే అనిపిస్తుందో కామెంట్ సెక్షన్లో కామెంట్ రాయండి. తర్వాత అమర్ గారు మానస్ గారు ఫ్రెండ్షిప్ చూస్తుంటే నాకైతే చాలా ముచ్చటేస్తూ ఉంటుంది. మీలో ఎంతమందికి ఇలా అనిపిస్తుందో కామెంట్లో కామెంట్ అయితే రాయండి. తర్వాత జడ్జెస్ కూడా వీళ్ళని చాలా బాగా మెచ్చుకున్నారు. మానస్ గారు అమర్ గారు డ్యాన్స్ షోలో ఉంటే దానికి ఇంకా అది స్టార్ మాలో రేటింగ్స్ అయితే సూపర్గా అయితే వస్తుంది. మనం ఈ షో అయితే తప్పకుండా చూద్దాం. తర్వాత ఇలా భాను గారు, తర్వాత విశ్వ గారు అందరూ అయితే పార్టిసిపేట్ చేశారుగా, చాలా బాగా అయితే అనిపిస్తుంది. మీలో ఎంతమందికి ఈ షో సాయంకాలం తప్పకుండా చూడండి. చూసిన తర్వాత కామెంట్ అయితే చేయండి. ఇవాళ మానస్ గారికి అయితే గోల్డెన్ రోజ్ అయితే వచ్చిందండి. మానస్ గారు తర్వాత అమర్ గారికి కూడా గోల్డెన్ రోజ్ అయితే వచ్చింది. ఈ షో ఎంతమంది ఫాలో అవుతున్నారో చూడండి, చాలా బాగా అయితే ఉంటుంది. ఈ షోలో చాలా బాగా ఎంటర్టైన్మెంట్, ప్రదీప్ గారు చాలా బాగా ఎంటర్టైన్మెంట్ అయితే చేస్తారు. తర్వాత ఇలా ఆర్జీ చేతుకొని చాలా బాగా ఎంటర్టైన్మెంట్ అయితే చేస్తారు. ఈ షో అయితే చాలా బాగా మంచిగా హిట్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుందాము.
శేఖర్ మాస్టర్.
అలాగే ఈ షోని చూసి చాలామంది అయితే చాలా బాగా ఎంటర్టైన్మెంట్ చేస్తారుగా. ఈ షో చూసి కామెంట్ చేయండి, లైక్ చేయండి.